సెంటర్లు ఎక్కువ అయిపోయినాయి.
అవును
సికింద్రాబాద్ లో ఒక ఐవీఎఫ్ సెంటర్ బండారం బయటపడింది. ఇలా డబ్బులు తీసుకొని వేరే వాళ్ళ పిల్లల్ని ఇస్తున్నారు.
అవును
అది కూడా
అవునా, అది చూశాను, న్యూస్లో చూశాను. అయితే ఏంటంటే ఎవరో ఒక రాజస్థాన్ ఫ్యామిలీ పిల్లలు లేరు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి వీళ్ళ హాస్పిటల్ ఏదో మంచిగా చూస్తారు, మంచిగా చేస్తారని చెప్పేసి సర్వగసి అంటే వీళ్ళు పుట్టట్లేదు అని చెప్పేసి వీళ్ళ స్పర్మ్ తీసుకున్నాడు, మొగతను స్పర్మ్ తీసుకుని వేరే ఆమె కడుపులో బిడ్డను పెంచుతారు. అది జరుగుతుంది, సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్నారు. కానీ అది కొంతమంది డాక్టర్లు దేవుళ్ళలా చేస్తుంటే కొంతమంది ఇలా దెయ్యాల్లాగా ఏంటంటే అసలు ఈయన దగ్గర స్పర్మ్ తీసుకుని దాన్ని పక్కన పడేసి ఎవరో ఒక బిడ్డని, అది మాక్సిమం ఏంటంటే నాకు తెలిసినంత వరకు కూడా బయట అడుక్కునే వాళ్ళ పిల్లల్ని లేదంటే అడుక్కునే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ కడుపులో చేపించి, సో అసలు వీళ్ళకి దాతకి కానీ వాళ్ళకి కానీ సంబంధం లేకుండా ఒక పిల్లని చేతిలో పెట్టి ఇదిగో ఇది మీకు పుట్టిన పిల్లే లేదా మీకు పుట్టిన బాబే అని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టడం, దానికి గాను 40 లక్షలు తీసుకున్నారంట అన్న. ఆ బాబు చూసి ఏందో ప్రాబ్లం ఏంది, బాబు చూస్తే కొంచెం వీక్గా ఉన్నాడు, తేడాగా ఉంది ఏంది అని చెప్పేసి చెక్ చేపిస్తే అతను క్యాన్సర్ కూడా ఉంది, ఆ బాబుకి పుట్టిన బాబుకి క్యాన్సర్ ఉంది అని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది. అది ఏంది, అదే రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వస్తే అసలు ఏంది క్యాన్సర్ ఉండడం ఏంటి, మా ఫ్యామిలీలో బ్యాక్గ్రౌండ్లో అయితే ఎవరికీ లేదు, సో ఎక్కడ ఏంది జరిగింది అని చెప్పేసి బాబుకి అన్ని టెస్టులు చేపిస్తే అందులో డిఎన్ఏ, అసలు డిఎన్ఏ టెస్ట్లోనే వీళ్ళ డిఎన్ఏ కలవలేదంట. ఇదంతా మనం న్యూస్లో చూసాం. సో ఇట్లాంటి హాస్పిటల్స్ అది కూడా 100 కోట్లు స్కామ్ చేసింది, అది ఇప్పుడిప్పుడు న్యూస్ ఇంకా బయట వస్తుంది. సో మనం ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళు వీళ్ళ మీద నమ్మకం పెట్టిన దేవుళ్ళలాగా మాకు బిడ్డను పాపను బాబును ప్రసాదిస్తే హ్యాపీగా ఉందాము అనుకుని వీళ్ళ మీద నమ్మకం పెట్టి కొన్ని లక్షలు తగలేసుకుంటుంటే ఈ రోజున వీళ్ళు తీసుకొచ్చి చేసే పనులు అయితే ఇలా ఉన్నాయి. చాలా ఇది అయితే నిజంగా చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుళ్ళగా భావించే ఈ డాక్టర్లు ఇలా మోసం చేయడం, ఇలా డబ్బుల కోసం అన్యాయం చేయడం అని మనం ఠాగూర్ సినిమాలో కూడా చూసాం. హాస్పిటల్లో పేషెంట్లకి ఆపరేషన్ చేస్తామని చెప్పి చచ్చిపోయిన వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయడం. సో అది అంతవరకు ఉండేది. ఇప్పుడు దాన్ని ఇంకా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోయి పిల్లలు లేరు అనుకుని పిల్లలు కావాలి దేవుళ్ళ భావించి వీళ్ళ దగ్గరకు వస్తుంటే వీళ్ళు చేసేది ఏంటంటే బయట అడుక్కునే వాళ్ళ పిల్లల్ని లేదంటే అడుక్కునే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళతో బిడ్డలు కనిపించి, అంటే వీళ్ళకి సంబంధం లేకుండా, తల్లిదండ్రులకు సంబంధం లేకుండా బయట నుంచి బయటే మొత్తం చేసుకుని బిడ్డలను చేతిలో పెట్టి 40 లక్షలు అంటే అది మామూలు విషయం కాదన్న, చాలా అంటే చాలా దారుణమైన విషయం. సో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, హాస్పిటల్ సీజ్ చేయాలి. ఇలా బ్రాంచ్లు ఇంకెక్కడ ఉన్నాయి, ఇలాంటి పనులు ఇంకెవరు చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఇలా ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయో అన్నింటి మీద ఒకసారి ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది చర్యలు తీసుకొని ఒకసారి సర్చ్ ఆపరేషన్ చేయాలి ఖచ్చితంగా. వాళ్ళు ఏం చేస్తారు, రియల్గా చేస్తున్నారా లేదంటే ఏది ఇప్పటి వరకు కూడా చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, ఏ హాస్పిటల్లో ఎవరు చేయించుకున్నా కూడా ఒకసారి వాళ్ళు ఖచ్చితంగా టెస్టులు చేయించుకోవాలి. అది వాళ్ళ సంతానమేనా లేదంటే వాళ్ళ పిల్లలేనా లేకపోతే బయట నుంచి చేస్తారు. ఎందుకంటే ఇది తల్లిదండ్రులు అనేవాళ్ళు బిడ్డల మీద ఎంతో ప్రేమ ఉండడం వల్ల పిల్లలు కావాలని చేసుకుంటారు. అలాంటిటప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అనుకున్నది అది ఎవరికో సంబంధం లేని పిల్లలు తీసుకొచ్చి మనం పెంచుతున్నాం అంటే అది చాలా బాధాకరమైన విషయం. అంటే తెలిసి అనాథలని దత్తత తీసుకుంటే తప్పులేదు, కానీ ఇలా మన పిల్లలు అనుకున్నప్పుడు వాళ్ళు ఏమీ లేకుండా ఏదో బయట నుంచి తీసుకొచ్చేసి ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వాళ్ళ దగ్గర 50,000 లక్ష వాళ్ళ చేతిలో పెట్టి వీళ్ళ దగ్గర 40-50 లక్షలు డబ్బులు వసూలు చేయడం అనేది చాలా అన్యాయం అనేది, చాలా దారుణం అది. సో
అంటే వేరే వాళ్ళ పిల్లల్ని పెంచుకునే కన్నా వాళ్ళు అడాప్ట్ చేసుకుంటే అయిపోతుంది కదా.
అదే కదన్నా, ఇప్పుడు ఈ లక్షల లక్షలు 40-50 లక్షలు తగలెట్టుకొని ఎవరో పిల్లలు తీసుకొచ్చి పెంచుకోవడం కంటే నిజంగా అనాథాశ్రమంలోకి వెళ్తే ఎంతో మంది అనాథ బిడ్డలు ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు అనాథని దత్తత తీసుకుంటే వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చిన వాడు అవుతావు, మంచి చేసిన వాడు అవుతావు. అంతేగాని ఇలా బయట నుంచి ఎవరో తెలియని వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి బిర్యానీ ప్యాకెట్లకి డబ్బులు ఇచ్చి, లేదంటే ఒక 50,000 1,00,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి పిల్లల్ని కనిపించేసి వీళ్ళ దగ్గర నుంచి 30 లక్షలు 40 లక్షలు తీసుకోవడం అది చాలా మోసం కదా.
అంటే వాళ్ళకు అక్కడ ఉన్న బెగ్గర్స్ కి అసభ్యకరమైన వీడియోస్ చూపించి వాళ్ళ స్పర్మ్ ని కలెక్ట్ చేస్తున్నారంట, చేసి దాన్ని ఐవీఎఫ్ కి వాడుతున్నారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
అదే కదన్నా, ఇందుకే కదా ఇప్పుడు వాళ్ళకి బెగ్గర్స్ బయట వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు. సో ఎలాంటి వాతావరణంలో పెరుగుతారో తెలియదు, వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. వాళ్ళకి కొన్ని జబ్బులు ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు పట్టించుకున్న వాళ్ళు ఉంటారు, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి దాన్ని ముదిరి ఏదన్నా ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి స్పర్మ్ తీసుకొని ఇప్పుడు వీళ్ళు పిల్లల్ని కనడానికి స్పర్మ్ డొనేట్ చేసిన తర్వాత, అదే తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏదో కొంత ఏముందో ఒక 500 1000 రూపాయలు ఇస్తే వాళ్ళకి ఏముంది ఇస్తారు, తెలియదు కదా. వాళ్ళు ఆపరేషన్ చేసినట్టుగా ఒక 10 నిమిషాల పనిలో తీసుకుని ఆ స్పర్మ్ని వీళ్ళు దేంట్లోకి ఎక్కిస్తే ఏమో ఏం వ్యాధులు ఉన్నాయో తెలియదు. ఇప్పుడు క్యాన్సర్ అని ఓ బాబుకి క్యాన్సర్ అని వచ్చింది, ఏమో HIV లాంటి వ్యాధులు ఉంటాయి, ఇంకేదైనా వ్యాధులు లాంటివి ఉంటాయి. సో ఇది చాలా తప్పైన విషయం ఇది. ఎందుకంటే డాక్టర్ని దేవుళ్ళ భావించే దేశంలో కాదు ప్రపంచంలో మనం బతుకుతున్నప్పుడు వీళ్ళ వృత్తికి అన్యాయం చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఇది అసలు నిజంగా క్షమించరాని నేరం, ఇది మామూలు కాదు. ఇది క్షమించరాని నేరంగా ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళ హాస్పిటల్ వాళ్ళ బ్రాంచ్లు ఎక్కడున్నా సీజ్ చేయాలి. ఇలాంటి ఐవీఎఫ్ సెంటర్లు అన్నింటి మీద కూడా ఒకసారి ప్రభుత్వం దృష్టి పెట్టి అన్నింటిలో కూడా చెక్ చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.